Hi hello everyone, welcome back my YouTube channel T B K Railways and Vlogs channel. నా పేరు బాలకృష్ణ, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా జాబ్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో R R B technician document వెరిఫికేషన్కి మనకు కావాల్సిన Documents ఏంటి, ఏ Documents అనేది మనం రెడీ చేసి పెట్టుకోవాలి, ఇన్ కేస్ మన డాక్యుమెంట్లో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా సరే దాన్ని ఏం చేయాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఈరోజు వీడియోలో ఓన్లీ Documents, ఏ Documents కావాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. So first of all R R B టెక్నీషియన్కి select అయిన గ్రేడ్ వన్కి అండ్ గ్రేడ్ త్రీకి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి అందరూ కూడా నా తరపున కంగ్రాచులేషన్స్. సో మీరు డీవీ అండ్ మెడికల్ ఎగ్జామినేషన్కి అయితే సెలెక్ట్ సెలెక్ట్ అయ్యారు కాబట్టి నెక్స్ట్ మీకు డీవీ అండ్ మెడికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. సో డీవీ తర్వాత వెంటనే మీకు మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉండబోతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఆల్రెడీ మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏ Documents పెట్టారో ఆ Documents అన్నీ కూడా ప్రాపర్గా మీ దగ్గర ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళే ముందు ఈ Documents ఇక్కడైతే నేనైతే చెప్పబోతున్నమాట, ఈ Documents అన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఇన్ కేసు లేనట్లయితే ఇవన్నీ కూడా ఫార్మెట్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకుంటే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. Okay, first of all R R B technician సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఫస్ట్ వన్ వచ్చి ఈ కాల్ లెటర్. ఈ కాల్ లెటర్ అనేది మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి ఈ కాల్ లెటర్ అనేది మీకు మెయిల్కి అనేది పంపించడం అయితే జరుగుతుంది ఆర్ఆర్బి వాళ్ళు. సో మెయిల్కి వచ్చినట్లయితే దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఆ ఒక ఈ కాల్ లెటర్ కూడా మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అనేది తీసుకెళ్ళవలసి వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి tenth mark sheet certificate. So tenth ఇప్పుడు టెక్నీషియన్ త్రీకి వన్కి ఏది అప్లై చేసినా సరే టెన్త్ మార్క్ షీట్ అనేది కంపల్సరీ. ఎందుకు దీంట్లో డిఓబి డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, నేమ్ కానివ్వండి, ఎటువంటి మిస్టేక్స్ ఉండకుండా చూసుకోండి. ఇన్ కేస్ ఈ నేమ్లో ఎటువంటి చిన్న మిస్టేక్ ఉన్నా సరే మీరు అప్డేటివ్ అనేది చేయించుకోండి. ఓకే, చేయించుకొని తీసుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏవైనా ఉన్నట్లయితే మిమ్మల్ని మళ్ళీ మీరు అప్డేట్ అనేది చేయించుకొని రండి అనేది మళ్ళీ మీకు టైం ఇవ్వాల్సి వస్తుందన్నమాట. సో ఫస్టే మీరు రెడీ చేసుకొని తీసుకెళ్ళినట్లయితే మీకు ఎట్ అ టైంలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చి I T I mark sheet and certificate. Provisional ఉంటుంది, ప్రొవిజనల్ ఉంటుంది, అదేవిధంగా సర్టిఫికెట్ ఉంటుంది అనమాట. ఈ రెండు కూడా మీరు తీసుకెళ్ళవలసి వస్తుంది. So N C V T certificate, S C V T certificate. So మీరు ఎన్సీవీటీ చేస్తుంటే ఎన్సీవీటీ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి, ఎస్సీవీటీ చేస్తుంటే ఎస్సీవీటీ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకెళ్ళండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చి diploma, graduation, inter mark sheet and certificate. So technician వన్కి మనం డిప్లొమా మీద చేసాం, అదేవిధంగా డిగ్రీ మీద కూడా అప్లై చేసాం కాబట్టి దానికి సంబంధించిన సర్టిఫికేట్స్, సో మార్క్ షీట్, సర్టిఫికేట్లు కూడా పర్ఫెక్ట్గా మీ దగ్గర ఉండేటట్టు చూసుకోండి. దాంట్లో ఎటువంటి మిస్టేక్ ఉన్నా సరే ఇప్పుడే అప్డేట్ అనేది చేపించుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి ఐడి ప్రూఫ్. ఐడి ప్రూఫ్ అనేది ఆధార్ కార్డు, లేదంటే PAN card and voter I D, ఈ లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కదా. సో దీంట్లో ఏదైనా సరే మీరు ఐడి ప్రూఫ్ కింద తీసుకెళ్ళవలసి వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి Caste certificate caste certificate most important. So S T, S C and O B C non creamy layer certificates ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సెంట్రల్ ఫార్మాట్ ఉండేటట్టు చూసుకోండి. ఆల్రెడీ అప్లై చేసేటప్పుడు మీ దగ్గర అయితే ఉంటాయి, లేదంటే ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఆర్ఆర్బి వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటప్పుడు దాంట్లో ఫార్మాట్ అనేది ఇస్తారు కదా, ఆ ఫార్మాట్ అనేది మేము మాన్యువల్గా కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా మంచిది. ఓకే, ఆల్రెడీ ఉంటే పర్వాలేదు, లేదంటే కొత్తగా చేయాలనుకునే వారైతే రైల్వే ఇచ్చిన ఫార్మాట్ ఏదైతే ఉందో సెంట్రల్ ఫా సెంట్రలైజర్ ఫార్మాట్, ఆ ఫార్మాట్లో మీరు రెడీ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. సో ఆల్రెడీ ఆర్ఆర్బీలోన సో నోటిఫికేషన్లో ఆల్రెడీ అనెక్స్ త్రీలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చి E B C certificate, economically backward క్లా backward classes certificate. So annexure third ఏలో ఉంటుందన్నమాట. ఆర్ఆర్బి నోటిఫికేషన్ అనేది మీరు ఓపెన్ చేస్తే మీకు లాస్ట్లో ఈ ఎనెక్జర్ సో క్యాష్ సంబంధించిన సర్టిఫికేట్లు, ఫార్మెట్లు, సెంట్రలైజ్డ్ ఫార్మెట్లు అన్నీ కూడా ఈ లాస్ట్లో అయితే ఉంటాయి. మీకు ఏ ఫార్మెట్ కావాలో, మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ ఫార్మెట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని మాన్యువల్గా మీరు చేపించుకుంటే ఇంకా చాలా మంచిది. సో నెక్స్ట్ వన్ వచ్చి పీడబ్ల్యూబీడీ సర్టిఫికేట్. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. సో సో నెక్స్ట్ వన్ వచ్చి ఎన్ఓసి సర్టిఫికేట్. సో ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనమాట, ఓన్లీ ఫర్ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఎవరైతే గ్రూప్ డి జాబ్ చేస్తుంటారో, లెవెల్ వన్ సమ్ జాబ్ చేస్తుంటారో వాళ్ళు టెక్నీషియన్కి అప్లై చేస్తుంటారనమాట. అలాంటి వాళ్ళు మీరు ఎన్ఓసి అనేది మీ ఆఫీస్ నుండి తెచ్చి ఇక్కడ సబ్మిట్ చేయవలసి వస్తుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చి discharge certificate. So for ex service man. So ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు అప్లై చేసి ఉంటారో వాళ్ళు వాళ్ళు రిటైర్డ్ అయ్యేటప్పుడు వాళ్ళకి డిశ్చార్జ్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇచ్చి ఉంటారనమాట. ఆ సర్టిఫికేట్ కూడా వీళ్ళు తీసుకెళ్ళవలసి వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి ఫొటోస్. ఫొటోస్ అనేది ఒక టెన్ నెంబర్స్ అనేది ఫొటోస్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఆల్రెడీ మీరు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఏదైతే ఫోటో ఉందో అదే ఫోటోని మీరు కంటిన్యూ చేయండి లాస్ట్ వరకు. ఈ టెన్ నెంబర్స్ టెన్ కాపీస్ అనమాట మీ దగ్గర ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి C B T admit card. C B T admit card already మీరు ఎగ్జామ్ రాసే సిబిటి ఎగ్జామ్ రాసేటప్పుడు అడ్మిట్ కార్డు వచ్చి ఉంటుంది కదా, దాన్ని కూడా మీరు తీసుకెళ్ళడం చాలా మంచిది. నెక్స్ట్ వన్ వచ్చి క్యారెక్టర్ సర్టిఫికేట్. సో ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఇప్పుడు నేను చెప్తున్నాను కానీ ఇక్కడైతే మీరు అడగరు క్యారెక్టర్ సర్టిఫికేట్. మీకు ఎప్పుడు అడుగుతారంటే మీరు జాయిన్ అయిన తర్వాత ఎప్పుడైతే మీకు D V and document verification and medical examination అయిన తర్వాత మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుందో, జాయినింగ్ ఆర్డర్ వస్తుందో, అప్పుడు మళ్ళీ కూడా ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీకు చెక్ చేస్తారు. అలాంటప్పుడు మీకు ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది తీసుకొని రమ్మంటారు, పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. మీరు ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ అప్పుడు తీసుకెళ్ళాల్సి వస్తుంది అనమాట, ఇప్పుడైతే అవసరం లేదు. ఓకే, సో ఇదండి rrb technician సంబంధించి డాక్యుమెంట్ లిస్ట్ అనమాట. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉండేటట్టు చూసుకోండి. ఎవరికైనా స్క్రీన్ షాట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే లాస్ట్లో నేను దీనికి సంబంధించి పిక్ అనేది పెడతాను. ఆ పిక్ అనేది మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఈ విధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, సో మనకి మ్యాక్సిమం మేబీ నా అంచనా ప్రకారం ఏప్రిల్లో మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మేబీ పిలవచ్చు అనమాట. Document verification, medical examination at a టైంలో జరుగుతుంది కాబట్టి మీకు ఇప్పటి నుండే ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా సరే, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, S C, S T, O B C, N C L certificates ఏవైనా ఉన్నా సరే, మామూలుగా స్టేట్ లెవెల్లో ఉంటే సెంట్రల్ ఫా సెంట్రలైజ్డ్ ఫార్మేట్లో మీరు రెడీ చేసుకుంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు మైండ్ సెట్లో ఉంటారనమాట. సో ఇది వ్యాలిడ్ అవ్వదు సార్, మీరు సెంట్రలైజ్డ్ ఫార్మేట్లో తీసుకొని రమ్మని చెప్తే అప్పుడు మళ్ళీ మీకు కొంత టైం అనేది ఇస్తారు. ఆ టైంలో మీరు వెళ్ళి చేసుకొని రావాల్సి వస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట, అంటే టెన్షన్గా ఉంటుందన్నమాట. ఇన్ టైంలో మనకి సైన్లు అవ్వకపోవడం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇప్పుడే మీకు టైం ఉంది కాబట్టి సెంట్రలైజ్డ్ ఫార్మేట్లో మాన్యువల్గా రెడీ చేసి పెట్టుకుంటే డాక్యుమెంట్ వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్గా మీకు అదే టైంలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్గా కంప్లీట్ అవుతుందన్నమాట. లేదంటే మీకు మళ్ళీ టైం ఇచ్చి మీరు అవన్నీ చేయించుకొని రండి అని మళ్ళీ డేట్ ఇవ్వడం ఇవన్నీ జరుగుతాయి. ఎందుకు మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ ఫస్ట్ నుండి అన్నీ కూడా మీరు టెన్షన్తో చేయవలసి వస్తుందన్నమాట. సో ఫస్ట్ టైం మీరు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని వెళ్ళినట్లయితే ఈజీగా మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారు, మనం ఎక్కడికి వెళ్ళాలి, మనకి ఎంత టైం ఉంటుంది, ఒకే షిఫ్ట్లో ఎంతమంది పిలుస్తారు, అసలు ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన వెంటనే మెడికల్ ఎగ్జామినేషన్ అనేది టైం ఉంటుందా లేదా అనేది ఫుల్ డీటెయిల్స్ ఆల్రెడీ నేను టెక్నీషియన్గా సెలెక్ట్ అయినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.